దానికి ఏం కావాలి మీకు తెలుసా? ఈ స్టోరీలో వాళ్ళది కూడా సేమ్ సిచ్యువేషన్. అసలు వాళ్ళకి ఏం జరుగుతుంది, అసలు ఎవరికి ఏం చెప్దామన్నా ప్రూవ్ చేద్దామన్నా ప్రూఫ్స్ లేవు. ఈ స్టోరీని మొత్తం తెలుసుకోవడానికి లాస్ట్ వరకు చూడండి. తర్వాత ఎప్పుడైనా ఈ వీడియో మీకు కూడా అవసరం కావచ్చు. బిఫోర్ స్టార్టింగ్, ఇలాంటి unsolved mystery, horror and historical incidents ని తెలుసుకోవాలంటే తప్పకుండా ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టోరీ ఇద్దరు అమ్మాయిలకు సంబంధించింది. రాజస్థాన్ లో కోటా అనే సిటీలో జరిగింది. అక్కడ ప్రతి ఇయర్ లక్షల మంది స్టూడెంట్స్ జేఈఈ ప్రిపరేషన్ కోసం వస్తారు. అలాంటి కలతో వచ్చిన ఇద్దరు సోనాక్షి అండ్ ప్రియా అనే వాళ్ళ కథ ఇది. అందరిలాగానే వాళ్ళు కూడా ఒక హాస్టల్లో జాయిన్ అయ్యి జేఈకి ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళ ఇద్దరు ఇంకో ఇద్దరికి పరిచయం అయ్యారు. వాళ్ళే స్వీటీ అండ్ సంజన. వీళ్ళు నలుగురు కలిసి జేఈకి ప్రిపేర్ అయ్యి క్రాక్ చేద్దామని ఫిక్స్ అయినలు. కానీ ఈ నలుగురిలో సోనాక్షి అనే అమ్మాయి కొంచెం డిఫరెంట్ ఉండేది. తను ఎప్పుడు జోక్స్, ప్రాంక్స్ చేసేది. తను ఎగ్జామ్స్ ఎప్పుడైనా రాయొచ్చు, కానీ లైఫ్ లో ఎంజాయ్ చేయాలి అని అనేది. కానీ ప్రియ చదువుకోవడమే ఇంపార్టెంట్ అని అనేది. ఈ